తిరుమల తిరుపతి దేవస్థానంలో హిందూ ధర్మ ప్రచార పరిషత్ హైదరాబాద్ ఆధ్వర్యంలో మేడ్చల్ జిల్లా శివపురి కాలనీలోని శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయ సముదాయంలో కనుమ పండుగ సందర్భంగా గోపూజ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయంలోని స్ఫటికలింగానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం గోపూజ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనగా నాగరాజు శర్మ వేద మంత్రోచ్చారణల మధ్య గోమాతను పుష్పములు, పట్టు వస్త్రములతో అలంకరించి గోగ్రాసములు, ఫలములు, బెల్లము, అటుకులు తదితర మిశ్రమంతో తయారు చేసిన ప్రత్యేక నైవేద్యంనకు గోవులకు నైవేద్యంగా సమర్పించారు. అనంతరం విజయ ప్రతాప్ మహారాజ్ గోమాత విశిష్టత గురించి ప్రవచనం చేశారు. ఈ కార్యక్రమంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో హిందూ ధర్మ ప్రచార మండలి సభ్యులు సురేందర్, ఆలయ మేనేజర్ ఎం సోమశేఖర్, కార్యక్రమ నిర్వాహకులు డాక్టర్ జాల సత్యనారాయణ, భువన్ శ్రీ షణ్ముఖ, లితి శ్రీ రామగిరి, లోక్నాథ్ మిశ్రా, చెల్లా కోటయ్య, జ్యోతి, పుష్పలీల, అశోక్, రాచకొండ మల్లేష్, సుబ్బలక్ష్మి, సీతామహాలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
దండ కూడా వేయండి పంతులు గారు, రెండింటికి, చిన్నదానికి పెద్దదానికి.
పుష్పమాలాంకృతం సమర్పయామి. పుష్పమాలాంకృతం
ఇది చిన్న
పుష్పమాలాంకృతం సమర్పయామి. పైకి వచ్చినప్పుడు
ఆటోమేటిక్గా పడిపోద్ది.
అది
మెడలోకి వెళ్ళిపోద్ది.
అది లూజ్గా ఉంటే పడిపోతుంది. అది లేపాలి, మూతి లేపాలి.
మూతి లేపండి. ఇక్కడ నుంచి వెయ్యండి.
ఇది తాడుంది దాని.
గ్రాస నివేదన.
రెండింటికి వేయండి పంతులు గారు, దీనికి కూడా వేయండి, దండ వేయండి.
తాంబూలం.
చిన్నదానికి దండ వేయండి. చిన్నదానికి వేయండి అది.
నువ్వు రా ఇక్కడ.
రైట్, అది వెరీ గుడ్.
తాడు ఇప్పాలి, ఇప్పాలి.
ఏ తాడు అడ్డం ఉంది.
పర్లేదు, అటు ఉంచండి ముందు.
అమ్మా తాడు అమ్మా రండి.
పెట్టండి, పట్టుకోండి, అందరూ పట్టుకోండి.
మంచి మాల మంచి ఇస్తుంది.
అది అట్లా ఉంటే ఇప్పుడు ఒకటి చక్కగా సీత గారు పట్టుకోవాలి.
సర్వమంగళదాయ నమః. త్రికీం వత్సయేదా గోమాదేవాభ్య నమః. నానావిధ పరిమళ పుష్పాన్ని సమర్పయామి. ధూపమాఘ్రాప్యామి వనస్పత్య వనస్పత్య భోగివై నానాగధైమేదం ఆగ్రై సర్వదేవానాం ధూపమాఘ్రాప్య వెలుగుతుంది తడిసి
పట్టుకోండి సార్.
వెలుగుతుందిలే, పొడిగానే ఉంది.
అక్కడ
అక్కడ గాలి కొడుతుంది, ఇది మొత్తం తడిసింది.
ఇక్కడ ఉన్నాయి కదా.
ఇచ్చారా?